కేశవాయన స్వాహ. ఓం కేశవాయన స్వాహ. ఓం ఓం కేశవాయన స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయన స్వాహ. తీసుకోవచ్చు. ఓం కేశవాయన స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయన స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రాయ నమః, ఓం వాయునాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంరక్షయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యాయ నమః, ఓం అనిద్రాయ నమః, ఓం పురుషోత్తయ నమః, ఓం అదుజ్ఞానాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మాయ నమః. గణపతి దగ్గర వేయండి, ఇక్కడ వేయండి. అక్షంతలతోని పువ్వులతోని త్రిమూర్తులకి పూజ చేస్తానండి. నువ్వు కూడా పూజ చేయాలి కదా. త్రినాథ అష్టోత్తరం శతనామావళి. ఓం భూతాయ నమః, ఓం అవ్యయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం పరమాత్మయ నమః, ఓం బలాయ నమః, ఓం భూతకృతాయ నమః, ఓం శరణ్యాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం అజ్ఞాయ నమః, ఓం సుప్రదాయ నమః, ఓం కృతాయ నమః, ఓం పాపనాశాయ నమః, ఓం తేజస్వే నమః, ఓం గణపతాయ నమః, ఓం ఓగ్యాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం సుదీర్ఘాయ నమః, ఓం అవిజ్ఞాయ నమః, ఓం ప్రాణదాయ నమః, ఓం మసుదాయ నమః, ఓం పునర్వాసాయ నమః, ఓం మధునాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం శ్రీ బలాయ నమః, ఓం నవకాయ నమః, ఓం హంసాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం గురాయ నమః, ఓం బలాయ నమః, ఓం ఆనందాయ నమః, గురాయ నమః, అజ్ఞాయ నమః, ఓం అనైలాయ నమః, బుద్ధాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సుప్రదాయ ఓం సుఫలాయ నమః, ఓం జ్ఞానదాయ నమః, జ్ఞానాయ నమః, ఓం శశిబిందువై నమః, ఓం పవనాయ నమః, ఓం కయాజ్ఞాయ నమః, ఓం సర్వవ్యాప్తాయ నమః, ఓం రమ్యాయ నమః, ఓం నిధాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం ధాన్యజ్ఞాయ నమః, ఓం అనధ్యాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం అగిన్యాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం విక్రాయ నమః, కాంతాయ నమః, ఓం మహేశాయ నమః, ఓం దేవాయ నమః, ఓం అనంత్యాయ నమః, ఓం మదే నమః, ఓం అక్షాయ నమః, ఓం తారాయ నమః, ఓం వింశాయ నమః, ఓం వీరణ్యాయ నమః, ఓం ఆదిదేవతాయ నమః, ఓం శుభాయ నమః, ఓం తారంకాయ నమః, ఓం భాగ్యదాయ నమః, ఓం ఆధార్య నమః, ఓం సురాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం అనిలాయ నమః, ఓం సాంభవాయ నమః, ఓం సుకృతాయ నమః, ఓం తపస్యాయ నమః, ఓం భీమాయ నమః, ఓం గదాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లోకథాయ నమః. ఓం సమయ నమః. ఓం అజాయ నమః. ఓం అనిశ్చయ నమః. విషయాయ నమః. ఓం మాయా రూపాయ నమః. ఓం కవలాయ వేదాంతాయ నమః. ఓం వాయునాయ నమః. ఓం విశ్వతేజస్య నమః. ఓం వేదస్య నమః. ఓం సంహారాయ నమః. ఓం జామన్యాయ నమః. ఓం దుష్ట సంహారాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం అజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశాయ నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుధాయ నమః. భరతే నమః. ఓం కూరనాశాయ నమః. ఓం భోగ్యాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం పరంకారాయ నమః. సతీశాయ నమః. ఓం సమృద్ధ్యాయ నమః. ఓం దేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మే నమః. ఓం విష్ణువే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి రూపాయ నమః. ఓం త్రినాథ దేవతాయ నమః. ఇప్పుడేనయ్యే పక్కన పెట్టేసి. త్రినాథ కథ, త్రినాథ వ్రత కథ ప్రారంభం. మధుసూదుని కథ. భక్తులారా, నిర్మలమైన మనసుతో వినండి. ఈ కథ, ఈ త్రినాథ చరిత్రను మాటి మాటికి విన్నవలె అమృతం వలె ఉండును. శ్రీపురము అను గ్రామమందు మధుసూదుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రవంతుడు, భిక్షమెత్తుకొని జీవిస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఒక కుమారుడు జన్మించాడు. తల్లి పాలు లేనందున పిల్లవాడు ఎలా బతకగలడు? ఈ పాలు చాలనందున ఆ బాలునికి శరీరము దినదినము కుంగిస్తున్నది. ఆ బాలుడికి చిక్కిపోవచ్చున్నందువల్ల ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లా పలికెను: అయ్యా, నేను చెప్పిన మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తం పాలు గల ఆవును ఒకటి కొనుక్కొని తీసుకుని రమ్మండి అని చెప్పగా, ఆ మాట విన్న భర్త, ఏమి చెప్తున్నావు నీ ఓసి, నీకు వెర్రిగాని పట్టిందా? మనకు చూడడానికి కటుకు బీదవారం, పాలు ఇచ్చే ఆవు ఎలాగా దొరుకుతుంది? ధనరత్నాలు మన వద్ద లేవు. నేను లోకంలోని ఏ విధముగా గత్యము పొందుతాను? ఎవరైతే ధన సంపదలు కలిగి ఉంటారో వారే లోకమంతా మర్యాదలు ఇస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారికి ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిక్కిలి దుఃఖితుడై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా ఇంటి బీదవారింటిలో ఈ బిడ్డని ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య మాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని గోసును చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్న కమండలం వలరై చిల్లర సామాన్లు సంతలో అమ్మి, అమ్మిన సామాన్లు 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును చూసి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలిచ్చి ఆవును కొని తీసుకుని రండి అని చెప్పింది. అట్లా భార్య చెప్పిన మాట ప్రకారంగా ఆ బ్రాహ్మడు ఆ రూపాయలను పట్టుకొని గ్రామ గ్రామాలు తిరుగును. ఇట్లా తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడు సావుకారుడు గ్రామానికి వెళ్ళును. ధన ధాన్యాలు పరిపూర్ణమై కుబేరుతో ఆ షావుకారి సరసరమంగా ఉన్నాడు. అతను ఆవులు పాలతోని నిండి ఉన్నది. దైవీకరణ మాత్రం మరొక విధంగా ఉంది. అతను ఆవుతోని బోధ అని ఆవు ఉండెను. అది మిక్కిలి దుష్టబుద్ధి కలది. బయటికి మేతకు వెళ్తే పరులు వ్యవసాయం చొరబడి తినివేస్తుంది. ఆ దినము షావుకారు చూస్తుండగా పేదవారి పొలంలోని చొరబడి పండిన పంటను తినివేచుండెను. అది చూసిన షావుకారి అతి కోపంతో ఇక దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ 5 రూపాయలకి ఇస్తాను అని షావుకారి అనగా, ఆ 5 రూపాయలు నేను ఇస్తాను, ఆవు దూడను రెండూ నాకు ఇప్పించండి అని బ్రాహ్మడు అనగానే, బ్రాహ్మడా నీకు వెర్రి పట్టిందా అని షావుకారి అనెను. అంత బ్రాహ్మణుడు, నీకు షావుకారులు ఉన్నారు, మీ మాట మీరు నిలబెట్టుకోండి, మాట తప్పితే మీరు అసత్యులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మడు మాటలు షావుకారు విని తన మదిలోని విచారించి, తెలియక అనివేశాను. ఈ బ్రాహ్మడు ఎక్కడి నుండి విన్నాడో ఆ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రార్థిస్తుంది కదా అని బ్రాహ్మణికి చూసి చెయ్యి చాచి వెంటనే సొమ్ముని పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణికి షావుకారు ఇచ్చివేశాడు. ఆవును దూడను తోలుకొని అతడి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వెళ్ళి వేశాడు. ఆవును చూసి బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలుగు వలె సంతోషపడును. వెంటనే పాలు పితికి కుమారుడికి పోసి ఆనందం పొందును. ఇట్లా కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటు పోయిందో కనిపించలేదు. పొద్దు ఏమిటి పొద్దు పోయింది. ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మడు వెతకబోయాడు. వీధుల్లోని సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోని చూచాను. ఆ ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకొని ఆవును వెతుకుటకు బయలుదేరి కొంత దూరం నడిచి తోటలో ఒక చెట్టును కూర్చున్నాడు. అది గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుతోని, ఓయి ఇప్పుడు నీ మనసులో ఎందుచేత దుఃఖము కలిగి ఉన్నది? నీవు ఎక్కడికి వెళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పగా అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కటుకు బీదవాడిని, భిక్షమెత్తుకుని బతుకుతున్నాను. నాకు ఆవు ఉన్నది, అది కనిపించటం లేదు. ఈ దినము శ్రీపురం సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుదును. ఎవరైనా దొంగిలించినా తీసుకుపోయినట్లయినా ఆ సంతలోనే అమ్ముతారు కదా త్రినాథస్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను ఆ ఆవును వెతుక్కుంటూ వెళుతున్నాను అని తన సంగతిని చెప్పెను. అది విన్న బ్రాహ్మణుడు త్రిమూర్తులు వెలగా సంతకు వెళుచున్నావు గనుక మా నిమిత్తము మేము కొన్ని దినుసులు కావాలని అడిగి త్రిమూర్తులు ఇట్లా అందిరి. ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఓ పైసా నూనె మాత్రమే తెచ్చి ఇమ్మని చెప్పితిరి. ఆ మాట విన్న బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నారంటే, త్రిమూర్తులారా, నాకు పైసా ఎక్కడ దొరుకును? నేను బీదవాడిని కదా, భిక్షమెత్తుకొని జీవిస్తున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మడ విను, అదిగో ఆ గోరింటాకు పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసలు ఉన్నవి. ఆ మాటకు విన్న బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటాకు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉన్నాయేమోని ఆ చెట్టు కింద పైకి లాగుచుండగా అది చూసిన త్రిమూర్తులు బ్రాహ్మణుడు, నీకు వెర్రిగానే పట్టిందా? అందులోని పైసలు ఇంక లేవు. ఎంత దొరికినో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటకి బ్రాహ్మణుడు విని అచ్చటి నుండి వెళ్ళిపోను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద చేతులు జోడించి త్రినాథుల ఇట్లా పలికిన, ఓ ఇప్పుడే తిరిగి ఎందుకు వచ్చుగా అనగా, అయ్యా మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగ తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద కవచంతోని తెమ్మని త్రినాథులు అన్నారు. అందుకుగాని బ్రాహ్మణుడు, కవచంలోని నూనె ఎలా ఉంటుంది? మీరు జాత్యం చేస్తున్నారా? నాతో కపటం చెప్తున్నారా అని అనగగా, ఓయి నీతో కపటం చేయటం లేదు, మమ్మల్ని తలుచుకొని నూనె కవచంలోని పోసి తీసుకుని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించి వెళ్ళి చూడగా తన ఆవు కనిపించటం లేదు. త్రినాథుల కరుణతో పంచిలో నూనె నిలుచుట. ఆకు చెక్క గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకి వెళ్ళి తెలకవాడితో ఒక పైసా నూనె ఈ గవచంలో పోయమన్నాడు. అందుకు తెలకవాడు ఆశ్చర్యపడి ఈ బ్రాహ్మణుడు పిలిచాడు, పిచ్చివాడు కాబోలు, నూనె లేదు అని చెప్పాడు. అక్కడి నుండి వెళ్ళి ముసలి తెలకని వారిని నూనె అడిగాడు. అంత ముసలివాడు దిగుమట్టి నూనె ఉందిటి కావాలి అని అడగగా ఒక పైసా నూనె మాత్రమే ఇమ్మని బ్రాహ్మణుడు కవచాన్ని చూపించాడు. తెలకలవాడు ఈ బాపనోడికి వికారం కాబోలు అని విని మోసం చేసి పైసాను తీసుకుంటున్నాను ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గవచమును తన కొంగును పట్టుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. అదేమో తెలకవాని కుండలో నూనె కొంచెం కూడా లేకుండా పోయింది. అది చూసిన తెలకవాడు మూర్ఛపోయాడు. తెలకల వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చి ముసలి ముఖం మీద నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టారు. ఏమని చెప్పుదును, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దె నూనె కొన్నాడు, ఇప్పుడే వెళ్ళాడు. కుండలో చూడగా నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మల్ని కూడా అడిగిదిరి, లేదని అనగా వెళ్ళిపోయాడు. ఇలాగ అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, ఇప్పుడు నీకు మేము నూనె కొన్నారు కదా, అది కొలత తక్కువగా ఉంది, పూర్తిగా ఇచ్చి వేస్తాము, పట్టుకుని రండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దత్తుతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వల్ల దత్తు పూర్తయినది. అది చూసిన ముసలి తెలకవాళ్ళ ఆనందము చెప్పలేనిది కాకపోయింది. ఇప్పుడు గవచంలోని చమురు ఉంచగా అది పట్టుకొని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి పైసామాలు ఇచ్చివేసి వారిని సెలవు అడిగాడు. త్రినాథులు ఆనపైన బ్రాహ్మణుడు మేళాలు చేయుట. సెలవులు అడగగానే త్రిమూర్తులు విప్రుడితో ఏమన్నారంటే, ఓయా, నీ కష్టం చూసి మా మదిలోని దయ కలిగింది. ఒక మాట వినుము. నీవు త్రినాథులు సేవ చేసినందున నీ దరిద్రము పటాపంచలయ్యును, అధిక సంపన్నులు కలుగును. త్రినాథులారా అని స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయగలను అని అనగా త్రినాథులు ఇలా అన్నారు, ఓ ద్విజుడా వినుము. ఇప్పుడు నువ్వు తెచ్చిన ఈ 3 పైసామాలు సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యము ఇంతే. మాకు వీనితోనే మేళాలు చేయుము. 3 మట్టి చిమ్ముదులు గంజాయి నలిపి అందులో నిప్పు ధూపము వేయవలెను. దీప ప్రమిదలు 3 చేసి అందులోని చమురు వేసి ఒత్తి వేసి ఆకు చెక్క జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలో నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యాలను తెచ్చి అచట ఉంచి సకల పదార్థాలను సామాగ్రిని సమర్పించవలెను. అలాగూ చేసిన సకల పాపాలు నివారించును. అది విన్న ద్విజుడు పూజ చేయుటకు ఒప్పుకున్నాడు. ఆ చెట్టు మొదటే పూజను ఆరంభించి గంజాయి ముందును తయారుపరిచాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గవచాన్ని చెంగు చీర్చి ఒత్తు చేయు మనగా ద్విజుడు చెప్తున్నాడు. మేము బీదవాడు, భిక్షమెత్తుకొని జీవిస్తున్నాము. దినము గడవడమే కుటుంబ పోషణ చేయించుతున్నాను. అన్న వస్త్రాలు బహు కష్టమవుతున్నాయి. దీపము ముట్టించుటకు అగ్ని లేదు. నా గవచం ఒత్తు పాలైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం వారు ఉపవాసంతో ఎదురు చూస్తున్నారు. ఏ బుద్ధితో ఏం ఈ పూజ చేస్తున్నాను అని యోచించుచుండగా ద్విజుడు కూర్చున్నాడు. అది చూసిన త్రిమూర్తులు, ఓయి ద్విజుడా, మదిలోని చింతపడకు. నీవు ఆవును పెయ్యి దొరుకుతుంది. నీవు నీ కుటుంబాలు సౌఖ్యంగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకుతాయి అని చెప్పారు. అంతటా బ్రాహ్మడు చేతులు జోడించి, స్వామిలారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు సమర్పిస్తాను. ఈ మాట సత్యము అని చెప్పారు. దీపం వెలిగించుటకు అగ్ని లేదు. నేను ఏమని చేయగలను అని అనగా త్రిమూర్తులు చెప్తున్నారు, ఓ బ్రాహ్మడు, నీ రెండు నేత్రాలు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రాలు మూసుకోగా అకస్మాత్తుగా దీపాలు వెలిగింది. అది చూసిన బ్రాహ్మణుడు ఆనందించి స్వామి మేళాలు సమర్పించినాడు. మేళాలు ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణాళాలను నమస్కరించాడు. త్రిమూర్తులు వద్దకు వెళ్ళి సెలవును పొంది కొంచెము దూరం నడిచి వెళ్చుండగా తోవలను ఆవు దూడను చూసి సంతోషించి, త్రినాథవారు నా యందు దయించి ఆవు పైని తెచ్చి ఇచ్చారు. వారి పూజ బాగాను చేసినవారు అని భావించుకొని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరారు. చేసిన కార్యక్రమాలు అందరికీ విశదంగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వల్లే మేళాలు సమర్పించాడు. మేళాలు చేయు పద్ధతులు అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేసేవారు. అందరి ఇంటిలో సుఖ సంతోషాలు నిండును. దానివల్ల సౌకర్యాలు అందరూ వ్యాపారాలు మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. రాజు చూసి మీరందరూ ఎందుకు వచ్చారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదుడు బీద బ్రాహ్మడు ఒకడు భిక్షమెత్తుకొని జీవిస్తున్నాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళాలు ఆచరించి త్రినాథులు ఆచరించినారు. ఆ త్రినాథ దేవతలలో ఆ వారు బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతను కలిగి ఊరిలో ఉన్న రైతులు మొత్తం త్రినాథ మేళాలు చేసేవారు, గుడ్డువారు కుట్టువారు అందరూ కూడా ఈ మేళాలు చేశారు. అందరూ మోక్షం పొంది ధన ధాన్యాలు కలిగి కుబేరులతో సమానమైతరి. ఈ మా వ్యాపారం పోయి మాకు క్రమ విక్రయాలు మేళాలు జరుగుతున్నాయి అని చెప్పగా రాజు మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులు పిలిచి కోపంతో ఇట్లా అనెను: త్రినాథులే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజింతురు? నేను చెప్పుచున్నాను, ఆ పూజ మీరు చేయకూడదు. అట్లా పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసాలు ఖైదీలు ఉండవలసి ఉంటుంది. అట్లు కాని ఎడల శూలం విధించబడును అని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపించారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజానుకు దండన విధించారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. రాజ్యం నగరంలోని ఏడుపు ఘోషలు వినిపిస్తున్నాయి. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తారు. రాజు దైవకృప తప్పడం వల్లే తమ కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నారు. కుమారుడు ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలైన వారంతా దుఃఖిస్తున్నారు. దహనం చేయుటకు స్వర్గ బద్రీనది తీరానయందు ఆ శవాన్ని ఉంచారు. త్రినాథులు దయ కలిగి రాజకుమారుని బతికిస్తూ మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రహ్మరూపంలోని ఆ శ్మశాన వాటికి వచ్చారు. రాజును వారి సమూహంగా చూసి, మీ అందరూ ఈ నదీ తీరంలో ఎందుకు వచ్చారు? ఏల విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు అని ఇతని శరీరం చల్లగా కలదు అని అడుగగా అంతా త్రిమూర్తులు ఇలా అన్నారు: మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయాడు. మా రాజు ద్రోహం చేయనందున ఇతను చనిపోయాడు. అనగా ఈ కుమారుడు చనిపోలేదు. త్రినాథ వారికి రాజు అపరాధం చేయనందున ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరనంతా త్రినాథులు భజించినచో ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళాలు చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాకుమారుడు బతకుతాడని చెప్పి త్రిమూర్తులు అదృశ్యమయ్యారు. అందరూ వారి మాటలు విని త్రిమూర్తుల పేరును రాజ్యమంతా చెవిలోని చెప్పారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసిన అందరూ సంతోషం పొందారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి సమర్పించారు. అందరూ నోటి నుండి వెలువడి పలుకులు సముద్ర గర్జన వలె వినిపించింది. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ పూరి మీదుగా తన ఓడలోని విదేశాల సరుకులు తీసుకుని వెళ్ళేటందుకు ఆ ఓడలో నడిపించుకొని సర్వభద్రీనది తీరాన ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలాన్ని దగ్గరికి వెళ్ళాడు. వారిని చూసి, జనులారా, త్రిమూర్తులు పేరు ఏమి పేరులు? మీరు ఎలా స్మరిస్తున్నారు? వినడానికి శ్రద్ధగా ఉంది అని అనగా రాజుగారి మనసులో ఇట్లా అన్నారు: ఓ వర్తకుడా వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అన్నవారే త్రిమూర్తులు స్వాములు. అటువంటి ప్రభులు మా రాజుగారు మన్నించినందువల్ల అపరాధుడై ఆ అపరాధం వల్ల మా రాకుమారుడు మరణించుదుడు. ఇంతకు మేము తీసుకువచ్చిన అగ్ని సంహారం చేయుటకు కూర్చుని ఉన్నాము. అది చూసిన ప్రభు దయ కలిగి వచ్చి వీని బతికించితిరి. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాం. వెంటనే రాకుమారుడు బతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా విని సావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడున్నారు? చనిపోయిన రాకుమారుడు బతికి కూర్చున్నాడు. నా ఓడలో ఒడ్డున అడ్డుకొని ఉన్నది. నేను ఈ ఓడపై వెళుతున్నాను. నా ఇంటి సుఖంగా చేరుకుంటే నా వ్యాపారంలో కష్టాలు రాకపోయినట్లు ప్రభువారి 5 మేళాలు చేస్తాను. ఇట్లా మనసులో సంకల్పించుకొని ఓడపైన కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పైన దేశానికి వెళ్ళి అతడు గొప్ప లాభాలు పొంది తిరిగి వచ్చి ఒడ్డున నడి ఒడ్డున లంగరు వేసి ఇంటికి వెళ్ళాడు. తన షావుకారులోని ఓడలో ధనము మోసుకుని పోయారు. ధనము ఇంటిలోని వేసుకుని షావుకారు సంతోషంగా ఉన్నాడు. ధనము ఉంచిన ప్రభులు వారి మేళాలు మరిచితిరి. అందుకు ప్రభువు కోపం కలిగి దండన చేశారు. ఓడ ఒడ్డున మునిగిపోయింది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలోనే మునిగిపోయారు. అది తెలిసిన అతను కూడా భూమిపైన పడి గోల పెట్టాడు. వారి మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుచుండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మాలాలు ఇచ్చుతువని కావున అందుచేత నీ ఓడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చితిరి. అది విన్న షావుకారి మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసిన వంటి ప్రభులు మహిమను మరిచితిని. ఇప్పుడే త్రినాథవారి మేళాలు ఇస్తాను అని మదిలో నిర్ణయించుకొని మేళాలకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభుల వారి మేళాలు సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసిన పట్టలేని సంతోషంతో పొందిన పరిచారకులు నౌకరులు ఓడలో గల మిగిలిన ధనమును కొనుగొని ధనమును మోయించి సావుకారులు ఇంటిలోని ప్రవేశించి గంజాయి ఆకు చెక్క అన్ని స్వామివారికి మేళాలు సమర్పించి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి రాజ్యమంతటా త్రినాథస్వామి మేళాలు గురించి ప్రకటన పంపించారు. మేళాలు చూచుటకంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడునొకడు తోవకు బోయివారితోని, అన్న మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళుచున్నారు అనేగా వారు మేళాలు చూచుటకని అని అంది. అది విన్న గ్రుడ్డివాడు, నా కండ్లు కానరావు, మీరందరూ నేత్రాలతో చూస్తారు, నేను దేనితో చూస్తాను? అని అనగా గ్రుడ్డివాడు త్రినాథస్వామి వారే భుజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువారి మహిమ చూడవచ్చును అని చెప్పగా వారంతా వెళ్ళి మేళాల వద్దకు ప్రవేశించి వారు గ్రుడ్డివాడు తన తోవతోను కూర్చొని స్వామివారి భజించినాడు. అట్లా భజన చేస్తుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరం పోయాడు. దాంతోని ఒక పొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వాని చూసి చూడగా, నీవు గ్రుడ్డివాడివి, ఇంత కష్టంలోని ఎక్కడికి వెళుచున్నావు అని అడగగా గ్రుడ్డివాడు చెప్తున్నాడు, అన్న నేను మేళాలు చూచుటకు వెళ్తున్నాను. ఆ మాట సొట్టవాడు స్వామి విని స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట సొట్ట నడవలేను, నేను కాలును ఎక్కడికైనా పోగలను అంత గ్రుడ్డివాడు చెప్తున్నాడు. నీవు త్రినాథస్వామి వారి భజించుము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోతామని అనగా కేవలం గ్రుడ్డివాడు ఏమాత్రం కళ్ళు కనిపించడం లేదు, త్రినాథస్వామి వారికి భజన చేయను కనుక కొంచెము కనిపిస్తున్నాయి, అందుచేత నీవు కూడా స్వామివారిని భజించుము. వెంటనే బాధలు వివరించి చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని స్మరించెను. గుడ్డి అన్న, నీకు కాళ్ళు ఉన్నవి, నడవగలవు, నేను ఎలాగ నడవగలను అని అనగా నీ భుజము మీద కూర్చొని పెట్టుకుని నెమ్మదిగా నడవవలు, నేను తోవ చూపిస్తూ ఉంటాను, నిశ్చలంగా ఇద్దరము మేళాలు చేరుకుందాం అని సొట్టవాడు చెప్పాడు. అతనికి మాటలు విన్న గ్రుడ్డివాడు సొట్టవాడిని భుజం పైన కూర్చొని పెట్టుకుని మెల్లగా నడుచుకుని పోతున్నాడు.
గుడ్డివాడు చెప్తున్నాడు, నేస్తమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అని అనగా సొట్టవాడు, అయ్యా, నేను ఇప్పుడే నడిచి పోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథ మేళాల దగ్గరికి ప్రవేశించడు. త్రినాథ వాళ్ళు వైష్ణవులకి రక్షించుటకు మూర్ఖుల గురువులు శిక్షించుట. ఆ మేళాలు జరుగు స్థలానికి నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళాలు చేయకుండానే ఇంటికి వెళ్ళేవాడు. వెళుతూ ఉంటాడు. అతని ఈ పొద్దున్న మన స్థలాన్ని కూర్చోబెట్టొద్దని అనుకుని మేళాలు చేయి వారంతా వైష్ణవుడు రాగాన్ని చూసి మేళాలు చెల్లించకుండా నువ్వు వెళుచున్నావు కాబట్టి నిన్న మేళాల వద్దకు రానివ్వకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు అంటున్నాడు, నాయకులారా, అపరాధాన్ని క్షమించండి. ఇక నుండి మేళాలు కాకుండా వెళ్ళను. నేను నిరంకారంగా చెప్తున్నాను. నా గురువు ఇక్కడికి వచ్చినా నేను విడిచి వెళ్ళను. దైవయోగము ఆ క్షణము గురువు వచ్చి వైష్ణవు ఇంటికి వెళ్ళాడు. ఆ యొక్క వెళ్ళాడు. ఈ దినము అతడు కనిపించడం లేదు అని వైష్ణవు గురించి తన తల్లిని అడిగాడు. అప్పుడుతోని ఇలా అనును, నా కుమారుడు మేళాల వద్దకు వెళ్ళాడు. గురువు మేళాలు ఎవరిది అని అడిగాడు. అందుకు ముసలిది అది త్రినాథ మేళాలని చెప్పుతుంది. ఆ మాట విన్న గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారి శ్రద్ధ భక్తితో పూజలు చేస్తున్నారు. అది చూసిన గురువు కోపం వచ్చి బాగా తిట్టి మేళాల స్థలాలకు సామాగ్రిని కాలితో తన్ని వేశాడు. తరువాత వైష్ణవి పట్టుకుని బరబరా లాక్కుని పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వల్ల తోవ కనిపించడం లేదు. గురువు శిష్యులు ఇద్దరూ చెల్లా చెదురయ్యారు. అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగానే అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోపలికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయారు. వారిని చూసి గురువు మూర్ఛపోయాడు. గురువు పట్టుకొని లేపి కూర్చొని పెట్టి ముఖంపైన నీళ్లు జల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారి అపరాధము త్రినాథ మేళాలు పాడు చేశారు. అందుకు మీకిది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాలు చేసిన ఎడల మీ భార్య కుమారులు బతుకుతారు అని చెప్పగా ఆ మాట విన్న గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకోగా వెంటనే భార్య కుమారులకు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళాలు పాడు చేయడం ద్వారా నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడిని. ఆ దండము ప్రభుల వారి మహిమ తెలుసుకుపోలేక ఆ ప్రభుల వారి మేళాలు పాడు చేసిన వారి క్షమాపణ వేడి మేళాలకు కావాల్సిన పదార్థాలు యథావిధిగా తెప్పించి అందరితో కలిసి మేళాలు సమర్పించాడు. నూనె కాడము చెల్లించి ప్రభుల వారి పూజను చేసి ఆకు చెక్క గంజాయి అందరూ పంచుకొని సేవించి సుఖించారు. సుప్రది ఈ చరిత్రను ఎవరు వింటారో వారికి కుష్ఠవ్యాధి గుడ్డివ్యాధి పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైతే కొంటిము ఆశయము చేసిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులు 3 స్థలాల్లో ఉంచి ముందు విష్ణువుని పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులకి వేరువేరుగా పూజించును. నైవేద్యం సమర్పించి గంజాయి అగ్గి వేయవలెను.
తాంబూలం 3 భాగాలు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగంలో వినాయకుని ఉంచవలెను. 3 దీపాలు వెలిగించి త్రినాథుల స్వామిలారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వామివారి పాదాలపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చొని కథను వినవలెను. ప్రసాదం అందరికి పంచుకొని సేవించవలెను. ఈ విధంగా త్రినాథుని పూజించి తరించి ఈ కథను సీతాదాసు చెప్పారు.